హాయ్ అండి, నమస్తే. నేను మీ జయశ్రీ. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను ఆలూ ఫ్రై తయారీ విధానం చూపిస్తానండి. నేను వేసే ఈ పొడి వేశారంటే ఈ ఫ్రై చాలా బాగుంటుంది. సాంబార్కైనా పప్పుకైనా సరే కాంబినేషన్ బాగుంటుంది. ముందుగా నాకు ఒక లైక్ చేయండి. కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా కళాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. కొంచెం జీలకర్ర, ఆవాలు, 2 ఎండుమిరపకాయలు వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక పెద్ద సైజ్ ఆనియన్ నిలువుగా కట్ చేసి వేసుకున్నాను. ఇవి కొంచెం మగ్గిన తర్వాత బంగాళదుంపలు ఇలా కట్ చేసి తీసుకున్నాను. సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని మగ్గించుకోవాలి. ఇది మగ్గేలోపు మనం దీనిలో వేసుకునే కారం పొడి తయారీ విధానం చూద్దాం. ఒక కప్పు పల్లీలు వేసుకున్నాను. ఇవి దోరగా వేయించుకోవాలి. వేగిన తర్వాత వీటిని తీసేస్తున్నాను. కొంచెం చల్లారిన తర్వాత ఈ పల్లీలు వేసేసుకుంటున్నాను. వెల్లుల్లిపాయ ఒకటి తీసుకున్నాను. ఈ ఫ్రైలో సరిపోయినంత కారం వేసేసుకోండి. సాల్ట్ ఇక్కడే వేసేసుకోవచ్చు, నేను ముందు వేసాను కదా అందుకని వేయడం లేదు. దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ముక్కలు పూర్తిగా మెత్తబడ్డాయి. ఇలా మెత్తబడిన తర్వాత మనం కారం పొడి వేసేసుకోవాలి. వేసేసిన తర్వాత ఇవి రెండింటిని కలిపి కాసేపు వేగనివ్వండి. ఇలా వేగేటప్పుడే నేను వేయించిన కరివేపాకు వేసుకుంటున్నాను. ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకోండి. తక్కువగా ఏదైనా వేసినట్టయితే ఇప్పుడే కలిపేయండి. కలిపిన తర్వాత వేయించుకోండి చక్కగా. ఇది సాంబార్కైనా పప్పుకైనా చాలా బాగుంటుంది. నచ్చిందండి నేను చేసిన రెసిపీ? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.